Hello friends, welcome back to our channel. మాల్దీవుల దేశంలో భారత్కు అనుకూలంగా ఉన్న ప్రభుత్వం ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయి భారత వ్యతిరేక కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే ఈ ఎన్నికల్లో గెలిచిన మహమ్మద్ ముయిజ్జు మరికొన్ని రోజుల్లో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ క్రమంలోనే మాల్దీవుల్లో ఉన్న భారత సైనికులు వెనక్కు వెళ్లిపోవాల్సిన అవసరం వచ్చిందని కాబోయే అధ్యక్షుడు చెప్పడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇండియా అవుట్ నినాదంతో ఈ ఎన్నికల్లో ప్రచారం చేసిన మహమ్మద్ ముయిజ్జు కూటమి చైనాకు అనుకూలంగా ఉండటం భారత్కు మింగుడు పడటం లేదు. మొదటి నుంచి భారత సైన్యాన్ని వెనక్కు పిలిపించాలని చెబుతున్న మహమ్మద్ ముయిజ్జు అధికారం చేపట్టిన వెంటనే చర్యలు తీసుకోనున్నారు. మాల్దీవులు పూర్తిగా స్వతంత్రంగా ఉండాలని భావిస్తోందని, ఈ నేపథ్యంలోనే ద్వీప దేశంలో ఉన్న భారత దళాలు వెనక్కు వెళ్లాలని కోరుతున్నట్లు అధ్యక్షుడిగా గెలిచిన మహమ్మద్ ముయిజ్జు వెల్లడించారు. హిందూ మహాసముద్రం ప్రాంతంలో వ్యూహాత్మకంగా పట్టు సాధించడం కోసం మాల్దీవుల్లో తమ ఉనికిని పెంచుకోవడానికి గత కొంతకాలంగా భారత్, చైనా దేశాలు విపరీతంగా పోటీ పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గతంలో మాల్దీవుల అధ్యక్షుడిగా ఉన్న ఇబ్రహీం సోలిహ్ ఇండియా ఫస్ట్ నినాదంతో భారత్తో మెరుగైన సంబంధాలు నెలకొల్పగా ఆయన తాజాగా జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఇక చైనా అనుకూల వ్యక్తి అయిన మహమ్మద్ ముయిజ్జు భారత్ అవుట్ నినాదంతో ఎన్నికల్లో గెలవడం భారత్కు పెద్ద ఎదురుదెబ్బగా మారింది. మాల్దీవులకు భారత్ 2 హెలికాప్టర్లు, ఒక చిన్న విమానాన్ని అందించింది. మాల్దీవుల్లో సెర్చ్, రెస్క్యూ ఆపరేషన్లు, మెడికల్ సేవలు అందించేందుకు ఈ హెలికాప్టర్లు, విమానాన్ని ఇచ్చినట్లు భారత్ పేర్కొంది. వాటి నిర్వహణ, ఆపరేషన్ల కోసం ఆ దేశంలో 75 మంది భారత సైనికులు పనిచేస్తున్నట్లు 2021లో మాల్దీవుల సైన్యం వెల్లడించింది. అయితే సాయం పేరుతో మాల్దీవుల్లో నిఘా హెలికాప్టర్లు, విమానాలను భారత్ ఇక్కడ మోహరిస్తుందనే ప్రచారం ఊపందుకోవడంతో కొత్త అధ్యక్షుడు ఇండియా అవుట్ నినాదాన్ని పట్టుకున్నట్టు తెలుస్తోంది. గత 5 ఏళ్లలో మాల్దీవుల్లో భారత్ 500 వైద్య సహాయాలను చేసింది. ఇందులో 523 మంది మాల్దీవుల ప్రజల ప్రాణాలను కాపాడింది. దీంతో పాటు మాల్దీవుల్లో ఆర్థిక వ్యవస్థకు ఊతమందించేందుకు 2018లో మాల్దీవులకు $1.4 బిలియన్ అంటే భారత కరెన్సీలో 11.6 కోట్ల ఆర్థిక ప్యాకేజీను భారత్ అందించింది. ఆ తర్వాత 2020లో మాలేను పొరుగు ద్వీపాలకు అనుసంధానించే వంతెనలు, కాజ్వేలను నిర్మించడానికి $500 మిలియన్ అంటే 4,000 కోట్లను అందించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.